హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు ఏంటంటే, ఈరోజు గోపాలపురం మా చెల్లోళ్ళ వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అమ్మాయిది పెళ్ళికి అయితే వెళ్తున్నామండి. ఇంకా గోపాలపురం వెళ్ళిన తర్వాత మా చెల్లోళ్ళ ఫ్యామిలీని మొత్తం అందరూ. హాయ్ అండి, అందరూ బాగున్నారండి? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు అయితే మా పిన్ని ఉంది కదండి, మా పిన్నోళ్ళ వాళ్ళ అమ్మాయికి కొత్తగా పెళ్ళి అయింది కదండి. మా మరిది గారు వాళ్ళ మేనగోడలది అయితే గోపాలపురం అండి. మా మరిది గారిది కూడా గోపాలపురమేనండి. వాళ్ళ మేనగోడలది అయితే గోపాలపురం పెళ్ళికి అయితే వెళ్తున్నామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మా మరిది గారు వాళ్ళ ఫ్యామిలీని, మా చెల్లిని అందరినీ చూపిస్తామండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే మేము గోపాలపురం పెళ్ళికి అయితే వెళ్తున్నామండి. ఎవరి పెళ్ళికంటే మా పిన్ని ఉంది కదండి, మా పిన్నోళ్ళ అమ్మాయి చిన్న అమ్మాయి అండి. మొన్న కొత్తగా పెళ్ళి అయింది కదండి, వీడియోస్ కూడా పెట్టాను. ఇంకా వాళ్ళ మేనకోడలది అయితే పెళ్ళి అంటండి గోపాలపురాన్ని. ఈరోజు అక్కడికైతే వెళ్తున్నామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మా చెల్లెళ్ళ ఫ్యామిలీని మొత్తం వాళ్ళ అందరినీ నేనైతే చూపిస్తానండి. నా శారీ అయితే ఎలా ఉందో ఒకసారి అయితే చూసి, నా శారీ బాగుంటే కామెంట్లోనైతే పెట్టండి. అలాగేనండి, నేను ఫుల్ వీడియో అయితే పెడతానండి. పెళ్ళికి వెళ్ళిన తర్వాత ఫుల్ వీడియో కూడా చూసేయండి. చూసి నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేదు, లైక్ చేస్తలేదండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి నా ఛానల్కి. మీరు ఆమె తెచ్చి తొందర పెట్టాను, నేను పెడతాను. నడవండి. రండి. హాయ్ అండి, ఈరోజైతే మేము పెళ్ళికి వెళ్తున్నామండి. ఇదిగోండి మా చిన్నమ్మ వాళ్ళు, మా వదిన, ఇదిగో మా చెల్లి, అందరూ కలిసి అయితే మేము పెళ్ళికి అయితే వెళ్తున్నాం చూడండి. చూస్తున్నాం, అందరూ పడుతున్నారు. ఈ పిల్ల దాకా. ఇదిగోండి, పెళ్లి పందిట్లోకి అయితే వచ్చేసామండి.
ఇదిగోండి మా చెల్లి మా మరిది గారు అయితే చివరి కూర్చున్నారు చూడండి. ఇటే వంకాయ కలర్ శారీ కట్టుకున్న అమ్మాయి మా చెల్లి అండి. ఇదిగోండి ముక్కుపుడి కలర్ షర్ట్ వేసుకున్న ఆయన మా మరిది గారండి. ఇంకా వాళ్ళైతే చిన్నవాళ్ళండి. నలుగురు అన్నదమ్ములు, నలుగురు తోటికోడళ్ళండి. వాళ్ళు నలుగురు అన్నదమ్ములు ఒక ఏపు కూర్చున్నారండి. నలుగురు తోటికోడళ్ళు ఒక ఏపు కూర్చున్నారండి. వాళ్ళైతే అసలు అన్నదమ్ములు, వాళ్ళైతే సొంత అన్నదమ్ములండి. ఇంక వీళ్ళైతే ఒక వేరు వేరు ఇంట్ల నుంచి వచ్చిన వాళ్ళండి. ఇంకా అయినా కానీ అక్క చెల్లెళ్ళ కలిసిపోయారండి. చూడండి మా చెల్లి అయితే మొన్న మొన్న వెళ్ళిందండి. కానీ వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్న ముగ్గురు తోటికోడళ్ళు కూడా ఎప్పటి నుంచో ఉంటున్నారండి. కానీ ఎంత అక్క చెల్లెళ్ళలాగా కలిసిమెలిసి ఉంటున్నారండి. ఇంకా మేనకోడళ్ళకైతే అందరూ ఎటువంటి లోటుపాటు లేకుండా మేనకోడళ్ళకి అన్ని రకాలు ఏమేమి పెట్టాలో అన్నీ పెట్టి చక్కగా కూర్చుని మెట్లు పట్టీలు అయితే కాళ్ళకైతే తొడుగుతున్నారండి. చాలా సంతోషంగా చక్కగా నవ్వుకుంటూ సందడిగా వాళ్ళు చేస్తున్నారండి. నాకు వాళ్ళని చూస్తుంటే చాలా ముచ్చటైతే వేసేస్తుందండి. అసలు ఫస్ట్ నేను పెళ్లి వీడియోలు పెట్టినప్పుడు కూడా వాళ్ళ ఫ్యామిలీని అయితే చూశానండి. చాలా ముచ్చటగా ఉన్నారండి. అసలు కుటుంబం అంతా ఏ చిన్న ఫంక్షన్ జరిగినా కానీ మొత్తం అంతా అన్యోన్యంగా ఉండి చక్కగా అయితే ఫంక్షన్లు అయితే జరిపించుకుంటున్నారండి. చూడండి పెళ్లి కొడుకుని పక్కకెట్టి ఇంకా వాళ్ళ అమ్మాయిని అయితే ఎంత ముచ్చటగా అయ్యి పెట్టుకుంటున్నారో చూడండి. సుట్లు పిల్లీళ్ళు పట్టీలు కూర్చుని పెట్టుకుంటున్నారండి. చాలా సంతోషంగా ఉన్నారండి ఫ్యామిలీ. మా చెల్లి పెళ్ళి కూడా చాలా అలాగే సందడిగా జరిగిందండి. ఇప్పుడు మేనకోడళ్ళ పెళ్ళి కూడా అలాగే చేసుకుంటున్నారండి. మేనమామలు చూడండి ఎలా కూర్చుని, నలుగురు మేనమామలండి, నలుగురు అత్తయ్యలండి. ఇదిగోండి మా చెల్లి మా మరిది గారు అయితే ఫోటో తీస్తున్నారండి. ఇంకా వాళ్ళందరూ పెద్దవాళ్ళు అయితే ఫస్ట్ అయితే దిగేశారు. ఇదిగోండి మా పిన్ని, మా పిన్నితో పాటు ఇంకొక ఆవిడ దిగుతుంది కదండి. ఆవిడైతే మా మరిది గారు వాళ్ళ మేనత్త అండి. మా పిన్నితోనైతే జత అయిపోయిందండి. ఎందుకంటే మా పిన్ని ఆమె అయితే కవల పిల్లల్లాగా ఉన్నారని అందరూ అంటుంటే ఇంకా వాళ్ళిద్దరైతే చాలా జతగా ఉంటున్నారండి. అదిగోండి మేమందరం అయితే గ్రూప్ ఫోటో కింద దిగుతున్నామండి. ఇదిగోండి వదిన, నేను, గౌతమి, వెంకటలక్ష్మి, మా చిన్నమ్మ వాళ్ళు ఇద్దరండి. అందరం కలిసి అయితే మేము దిగుతున్నామండి. ఇదిగోండి మా చెల్లి మరిది గారండి. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చూపించేశాను కదండి. ఇంకా ఆడపడుచుని అయితే చూపించలేదండి.
ఇదిగోండి, ఫోటోలు అయితే దిగేసిన తర్వాత మేము వచ్చి భోజనాలు అయితే చేస్తున్నామండి. మా మరిది గారు అయితే ఇంకా దగ్గరుండి అన్నీ వడ్డించమంటున్నారండి. మాకు అన్నీ సరిపడగా అయితే వడ్డించమన్నారండి. దగ్గరుండి మర్యాదలు అయితే చేస్తున్నారండి మా మరిది గారు. ఇదిగోండి మా మరిది గారు వాళ్ళ మేనత్త అండి. మా మరిది గారు వాళ్ళ మేనత్త అయితే మేము వెళ్ళిన కానించి మాతోనే ఉందండి. ఎందుకంటే మా పిన్నితో మా చెల్లి పెళ్లి కానించి ఆమె అయితే కలిసిపోయిందండి. మా పిన్ని ఆమె కూడా అక్క చెల్లెళ్ళ కలిసిపోయారండి. ఇంకా అక్క చెల్లి అనుకుంటే ఇద్దరు కలిసే ఉంటున్నారండి. ఇదిగోండి ఇక్కడైతే కట్నాలు అయితే రాపిస్తున్నామండి. మా సైడ్ అయితే మేము పెళ్ళికి వెళ్ళినప్పుడు అమ్మాయి తరపున వెళ్తే అమ్మాయికి, అబ్బాయి తరపున వెళ్తే అబ్బాయికి అయితే కట్నాలు అయితే రాపిస్తామండి. ఇంకా కట్నాలు రాయించే వాళ్ళు కట్నాలు రాయిస్తారు, కొంతమంది అయితే బహుమతులు గట్రా ఇస్తారండి. ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు అయితే ఇస్తారండి. ఎందుకంటే పెళ్ళైన ఇంట్లోనూ చాలా ఖర్చు అయితే ఉంటుందండి. ఇంకా వాళ్ళకి పెళ్ళప్పుడు మనం అలా కట్నాలు రాపితే వాళ్ళకి కొంచెం సాయంగా. అదిగోండి మా చెల్లి మా మరిది గారు అయితే కూర్చుని వాళ్ళ మేనగోళ్ళు లేపినైతే కట్నాలు అయితే రాస్తున్నారండి. ఇంకా రాసిన తర్వాత మేమైతే బయలుదేరిపోయామండి ఇంటికి. అదిగోండి మా మరిది గారు అయితే మాకు కూడా వచ్చి మాకు ఐస్ క్రీమ్లు అయితే ఇప్పిస్తున్నారండి. ఆయన అయితే చాలా మంచిగా ఉంటారండి, చక్కగా కలిసిపోతారండి అందరితోటి. ఇంకా అందరం అయితే ఐస్ క్రీమ్లు తీసుకుని తింటున్నామండి. ఇంకా నేనైతే వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇంకా నాకు వాళ్ళతో కలిసి ఉండటానికైతే కుదురుతా లేదండి, వీడియో తీసుకోవాలి కదా. ఇదిగోండి ఈవిడే. గోపాలపురం అయితే మా ఊరికి దగ్గరేనండి. గోపాలపురం అయితే మా ఊరికి దగ్గరే. మేము అక్కడికి ఎంతకి వెళ్ళాము. ఇంకా మగవాళ్ళు పనికి వెళ్ళిపోయినా కానీ మేమైతే ఆడవాళ్ళందరం కలిసి ఆటో కట్టించుకుని వెళ్ళాము. ఆటో కట్టించుకుని వెళ్ళి పెళ్ళంతా చూసుకుని భోజనాలు చేసి ఇంకా మా మరిది గారు ఐస్ క్రీమ్ ఇప్పించారు. ఐస్ క్రీమ్ తిని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోవాలని అనుకుంటున్నాము. ఇంకా మా మరిది గారు అయితే వచ్చి మాతోటి ఇంకా అక్కడ పెళ్లి పందిట్లో మీతో మాట్లాడలేకపోయానని మాట్లాడుతూ ఉన్నారు. మేము ఇంకా ఐస్ క్రీమ్ తినుకుంటూ అక్కడైతే నుంచుని మాట్లాడుతున్నాము. ఇంకా అదిగోండి మా వదినతోటి, మా వదిన అంటే అక్కలాగా భావిస్తారండి, ఆయన సొంత అక్కలాగా చూసుకుంటారు. చూసుకున్నందుకు మనం ఫోటో తీద్దాము అక్క, వదిన గారు ఫోటో అయితే తీయండి మమ్మల్ని అని వాళ్ళ ముగ్గురు అయితే ఫోటో అయితే దిగుతున్నారు. ఇదిగోండి, ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఆటో దిగేసాము. మా చిన్నమ్మ అయితే ఆటోకి అయితే డబ్బులు ఇస్తుంది. ఆటో ఆయనకి ఎంతమంది ఎక్కాము ఏంటని లెక్క చెప్పేసి డబ్బులు ఇస్తున్నారు. ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను కదా, నేనైతే కనిపిస్తలేదు. ఇంకా వదినైతే ఎదరికొచ్చేసింది.